రైతక్కలందరికీ, ప్రెస్ మీడియా వారికి అందరికీ పేరు పేరున నా నమస్కారం. కవిత గారు చెప్పారు, ఇప్పుడు బాబు మోహన్ గారు మీకు అండగా ఉంటారు, రైతులకు సాయం చేస్తారని. కవిత గారు, నేను పక్కనే మెదక్ జిల్లాలోనే మూడు సార్లు ఎమ్మెల్యే, మంత్రి. నేను సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్స్టిట్యూన్సీ ఉంటుంది. సింగూరు ప్రాజెక్టు చుట్టూ పెద్ద ప్రాజెక్టు ఉంది ఇక్కడ సింగూరు. అవును, అయితే సింగూరు ప్రాజెక్టు చుట్టూ నా కాన్స్టిట్యూన్సీ ఉంటుంది. అందులో ముప్పుకు గురైన భూములు, ఊర్లు అన్నీ కూడా అందులో కాన్స్టిట్యున్సీ. దాన్ని ఎలా చూస్తారంటే, అంటే మీకు తెలియటం కోసం చెప్తున్నాను రెండు మాటలు. ఇట్లా చూస్తారు దాన్ని, సింగూరు ప్రాజెక్టు నీళ్లను. ఎందుకంటే ఇవి హైదరాబాద్ వాళ్ళు తాగే నీళ్లు, మా భూములు మునిగితే మీరు నీళ్లు తాగుతారు, అదే అనమాట. అయితే దాని చుట్టూ ఉన్న ఏ ఊర్లో కూడా చెంబెడు నీళ్లు, గ్లాస్ అటు నీళ్లు ముంచుకోవడానికి కూడా అవకాశం లేదు. దాంట్లో ముసళ్ళు ఉంటాయి, దిగితే దిగడానికి కుదరదు. అలాంటి సింగూరు ప్రాజెక్టు నీళ్లు నా నియోజకవర్గ ప్రజలకు ఆ చుట్టూ ఒక కెనాల్ ఉంటుంది, దానికి మొత్తం ఎక్కడెక్కడ వాటర్ జామ్ అయితే అక్కడ నుంచి లిఫ్ట్స్ పెట్టించి స్లంపులు పెట్టి మంచినీళ్ళు తాపించారు. అప్పటి నుంచి నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళు హైదరాబాద్ నీళ్ళని తిట్టరు, ఎందుకంటే వాళ్ళు కూడా తాగుతున్నారు కదా. అలా కాలువలు తవ్వించి కాలువల ద్వారా నిట్టు లిఫ్ట్ చేసి చెరువులు నింపి మూడు వ్యవసాయాలు చేయించాను అందోలు కాన్స్టిట్యూన్సీలో, మూడు పంటలు తీశాను. నేను అట్లా చేశాను. నా తర్వాత వచ్చిన ఎమ్మెల్యేమో నేను పూడికలు తీసి చెరువులు నింపితే నీళ్లు ఆయన పూడ్చి ప్లాట్లు చేసి అమ్ముకున్నాడు, ఓడిపోయాడులే. అది కనుక నా గురించి ఈ పంటల సీజన్లో ధాన్యం కొనుగోలు సమయాల్లో నేను లారీలు రావడం రావడం లేట్ అయితే రోడ్డు మీద నిలబడి ఆపేవాడిని. నేనే పోలీస్, ఆపి నీ లారీ ఎంటీగా పోతుంది, ఎంటీగా పోవటానికి వీల్లేదు, ధాన్యం తీసుకెళ్ళు, పలానా దగ్గర అప్పచెప్పు, అప్పుడే నీ లైసెన్స్ కానీ నీది కానీ నీ చేతికి ఇస్తారని తీసుకొని పోలీస్కి ఇచ్చి పోలీసులు ఎస్కాట్ చేసి పంపేవాడిని. That is Babu Mohan. అందుకనే నా కాన్స్టిట్యూన్సీ వాళ్ళందరూ కూడా మా బాబు మోహన్ మా దేవుడు అంటారు. కనుక నేను కూడా చిన్నప్పుడు పొలాల దగ్గరికి వెళ్ళిన వాడిని, మంచాల మీద కూర్చున్నవాడిని, నేను మూట తోలిన వాడిని, బండి తోలిన వాడిని. అయితే మా నాన్న టీచర్ కాబట్టి నన్ను అందరూ భుజాల మీద ఎత్తుకొని తిప్పేవాళ్ళు, బాబు బాబు బాబు. నా పేరు మోహన్ రావు. మోహన్ రావు అంటే పలికేవాడిని కాదు, బాబు అంటే పలికేవాడిని. అందుకే బాబు మోహన్ అయిపోయింది. ఇట్లా ఇక్కడ మీకు తెలియదు కదా, ఆ బాబు మోహన్ ఏదో హైదరాబాద్ అనుకున్నాను, కాదు. నా భూములు, మా భూములన్నీ కూడా బా సెలకలు కానీ భూములు కానీ అన్నీ అందరికి పంచిపెట్టి వచ్చాను హైదరాబాద్. మా నాన్న బాగా కోపడ్డాడు నన్ను, నువ్వెవడరా మా తాతల భూములు పంచిపెట్టడానికి అన్నాడు. నాన్న నేను దున్నాను కదా, నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నా, నా భార్య కూడా ఉద్యోగం కదా, మేము దున్నేది లేదు, పంటలు పండించేది లేదు, తినేది లేదు, దాన్ని దున్నుకుంటాడు బతుకుతాడు కదా నాన్న, అందుకని ఇచ్చిన. అది నా హిస్టరీ. కాబట్టి ఈ ఏరువాకకి ఎందుకు వచ్చానంటే, సాయి జ్యోతి ఉంది, చాలా డేంజరస్ గర్ల్. నాకు ఫోన్ చేసి, సార్ మా కార్యక్రమం ఉంది, మా సంస్థ చేస్తుంది, రాంబాబు గారు మేమంతా కలిసి చేస్తున్నాము, మీరు రావాలంటే ఏ ఏం ఏం ఫంక్షన్ అమ్మా అన్నాను. ఏరువాక అంది. నేను రెండో మాట మాట్లాడాల, జనరల్గా ఎక్కడ ఏంటి నేను ఇప్పుడు ఏం చేయాలి ఇవన్నీ అడుగుతా. ఏరువాక అనగానే అమ్మ సాయి జ్యోతి నేను వస్తున్నాను రా మీ ఫంక్షన్కి అన్నాను. ఎందుకంటే ఆ ఏరువాకలోని తీపిదనం, ఆ ఏరువాక పదంలో ఉన్న సంతోషం, ఆనందం రైతులకు, రైతు కుటుంబాలకు, లేక రైతు కష్టం తెలిసిన వాళ్ళకి అర్థమైంది ఏరువాక అంటే ఏంటో అని. మేల్కొలుపు ఏరువాక అంటే. ప్రతి సీజన్లో వర్షాకాలం వస్తుందనగానే రైతు లేస్తాడిగా, నాగలైతే నాగలి, బండి అయితే బండి. మొత్తానికి ఈ నాటకాలు వేసే వాళ్ళ ఏమో రిహార్సల్ అంటారు, పోలీసులు గీలీసులు పరేడ్ అంటారు. అట్లా ఇక ఈ రైతుకు ఏరువాక ఒక డ్రిల్, ఒక ట్రైలర్. ముందు నా అరక సరి ఉందా, నా ఎద్దు నా నాగలి దున్నటం మర్చిపోయిందా అని ఒకసారి ట్రయల్ చూసుకుంటాడు అనమాట. ఓకే, నేను రెడీ వ్యవసాయానికి, అంతేనా? అదే కదా ఏరువాక అంటే. కాబట్టి ఏరువాక అనగానే ఇది మేల్కొల్పు రైతుకి. ఆ వచ్చింది రోజు మన సీజన్ అని తయారవుతాడు. ఖచ్చితంగా వెళ్ళాలి ఈ ఫంక్షన్కి అనుకున్నాను. నాకు వేరే ఫంక్షన్లు ఉంటే కూడా ఈ ఫంక్షన్ కోసం జరిపాను. ఇవాళ నాకు మూడు ఫంక్షన్లు.
కానీ మన మన టైమింగ్ ప్రకారంగా జరిపేశా, అవతలకి జరిపేసి ఈ ఫంక్షన్కి రావడం జరిగింది. ఎందుకంటే రైతన్నను గౌరవించుకోవడం అంటే అది చాలా గొప్ప విషయం. సినిమా యాక్టర్లను సన్మానించడం, ఇంకేదో ఎవరు మహానుభావులను సన్మానించడం, డబ్బు ఉన్న వాళ్ళకు కాదు, రైతును రైతులే సన్మానించుకోవటం. తమ్ముడు కూడా రైతే కాబట్టి ఈ తమ్ముడికి ఎందుకు వచ్చిందో ఈ కార్యక్రమం పెట్టాలని, ఏరువాక అనేది పెట్టాలి, రైతులను మేల్కొల్పాలి, రైతులకు కొత్త కొత్త వ్యవసాయం ఇలా ఉంటుంది, మనం పాత వ్యవసాయం కాదు పంట మార్పిళ్ళు కూడా చేసుకోవాలని ఇట్లా సైంటిస్టులతోటి ఇందాక డాక్టర్ ఆర్ఎస్ఎస్ గారు చెప్తున్న తమ్ముడు నేనున్నా, నేను ఇట్లా రీసెర్చ్ చేశాను, ఇవన్నీ మీకు అవగాహన కూడా అవసరమే రైతుకి ఇప్పుడు. ఎందుకంటే వ్యవసాయం కూడా ఒక వ్యాపారం అయిపోయింది. ఎంత పండించా, ఎంత కమ్ముకున్నా, ఎంత లాభం వచ్చింది, ఎంత నష్టం వచ్చింది లెక్క చూసుకునే రోజులు వచ్చినాయి. ఇంతకుముందు అట్లా కాదు. పంట రాగానే కుమ్ముళ్ళలోనో వాటిలలోనో వీటిలోనో పాత్రలలోనో పెట్టేది, అది తీసేది, వాడేది అంతే తప్ప ఇప్పుడు అట్లా కాదు. పండించిన పంటని అక్కడే కొయ్యాలా, అక్కడే అమ్మాలా, అక్కడే లాభమో నష్టమో తీర్చుకోవాలి. నష్టం వచ్చినోడు తట్టుకుంటే తట్టుకుంటాడు, లేకుంటే గుండె టమ్మంటది, కళ్ళు మూస్తారు. దీన్ని రాజకీయ నాయకులు వాడుకుంటారు. అగో మరి నువ్వేం చేసావు నాయన, నువ్వేం చేసావు చెప్పు అని అడగాల్సి వస్తుంది. కనుక ఇక్కడ నేను నేను నా ప్రత్యర్థి పేరే, నేను ఐదు సార్లు ఆయన మీద పోటీ చేశాను దామోదర్ మీద, అతని పేరు నా నోటి నుంచి రాలే. ఈ ప్రత్యర్థులు తిట్టడం కాదు, సమాజాన్ని తిట్టాలి. ఎవడైతే పని దొంగ ఉంటాడో నాయకుడు వాని తిట్టాలి, అది ఆ పార్టీని తిట్టాలి. అట్లా నేను రాజకీయం చేశాను. ఇరవై ఆరు సంవత్సరాలు రాజకీయం ఆ రకంగా చేశాను. అదే మెదక్ జిల్లాలో చేశాను, సంగారెడ్డి జిల్లాలో చేశాను. కనుక తెలియజేస్తున్నాను, నిజంగా రాంబాబు గారిని, వారి బృందాన్ని, యువకులు యంగ్స్టార్స్ అయ్యుండి మిమ్మల్ని అందరినీ తీసుకొచ్చి ఎక్కడెక్కడి నుంచో శ్రీకాకుళం నుంచి కూడా వచ్చారు రైతులని విన్నాను. కానీ అసలు మీరు గ్యాదర్ చేయటంలోనే గ్రేటు, అసలు మీరు అమోఘమని అనిపించింది నాకు అంతే. కనుక మంచి కార్యక్రమం అక్కడి నుంచి తీసుకురావడం, ఒక దగ్గర ఉంచడం, మీరు భోజనాలు సదుపాయాలు ఏర్పాటు చేయడం, మళ్ళీ ఇప్పుడు ఫంక్షన్ అయిపోగానే భోజనాలు మళ్ళీ జాగ్రత్తగా పంపడం, ఇది వీళ్ళు పిక్నిక్ వచ్చినట్టు లెక్క ఈ ఏరువాక టైంకి. కనుక ఈ పిక్నిక్ని ఏర్పాటు చేసిన ఈ సంస్థను రాంబాబు గారిని, సాయి జ్యోతి గారిని, వారందరినీ కాకుండా నేను అభినందిస్తూ, నన్ను ఇన్వైట్ చేసినందుకు, రైతులను సత్కరిస్తున్నందుకు, ఈ కార్యక్రమానికి ఏరువాక అని పేరునందుకు పేరు పెట్టినందుకు మిమ్మల్ని అందరినీ అభినందిస్తూ మీ అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ నా నమస్కారం, అందరికీ కంగ్రాట్స్, నమస్కారం.
Thank you sir, thank you so much.